సూర్యోదయ సమయంలో అలహాబాదులోని త్రివేణి సంగమం వద్ద ఈ దృశ్యాలు చిత్రించబడినవి. ఇక్కడ మనం భౌగోళికంగా ప్రత్యేకంగా ప్రస్తావించుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ దృశ్యాలు చిత్రించే సమయంలో సమయము ఆరు గంటలని భావిస్తే, ఈ సమయానికి గంట ముందే దేశానికి చిట్ట చివరన తూర్పున ఉన్న అరుణాచల్ ప్రదేశ్లో సూర్యోదయం అవుతుంది. అలహాబాదులో సూర్యుడు కనిపించిన తర్వాత, సూర్యోదయం అయిన తర్వాత ఒక గంటకు దేశానికి పడమట వైపున ఉన్న ద్వారకలో సూర్యోదయం అవుతుంది. కొన్ని సంవత్సరాలుగా తరగతి గదిలో పిల్లలకు పాఠాలు చెప్పే సందర్భంలో చెప్పిన విషయాన్ని ప్రత్యక్ష పరిశీలన అనుభూతితో తెలుసుకుంటున్న సందర్భం ఇది. దేశంలో ఒక విశిష్ట భూస్వరూపము గంగా సింధు మైదానము. హిమాలయ నదులైన సింధు, గంగా, బ్రహ్మపుత్ర నదులు వాని ఉపనదులతో ఏర్పడిన సువిశాల మైదానమిది.